Praise Lord, good morning. అందరూ బాగున్నారు కదూ? మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్త నామములో శుభావందనాలు తెలియచేస్తా ఉన్నాను. దేవుడు మిమ్మును మీ కుటుంబాన్ని నిండారుగా దీవించి నడిపించునుగాక. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి 25వ కీర్తన 9వ చరణం మనం చూస్తాం. న్యాయ విధులను బట్టి ఆయన దీనులను నడిపించును, తన మార్గమును దీనులకు నేర్పును. దీనులకు తన మార్గాన్ని ఉపదేశించేవాడు. దేవుడు తన మార్గాన్ని ఉపదేశిస్తాడా అండి? దేవుడు తన మార్గాన్ని మనకు తెలియచేస్తాడా? తెలియచేస్తాడు తప్పక. ఇక్కడ చెప్తున్నాడు కదా, దీనులకు ఆయన ఉపదేశాన్ని చేసేవాడుగా ఉన్నాడు. ఎవరు దీనుడై నలిగిన హృదయం కలిగి ఉంటాడో వాడిని నేను దృష్టిస్తున్నానని లేఖనం సెలవిస్తూ ఉంది. కనుక దేవుడు దీనులను కటాక్షించేవాడు. చాలామంది దీనులు అనగానే చిరిగిపోయిన వస్త్రాలు ధరించి, చింపురు గుడ్డలు ధరించి, జుత్తంతా చెదిరిపోయి మురికిగా ఉండి అలా ఉండటమే దీనత్వం అనుకుంటారు. అది దరిద్రత. దీనుడు వేరు, దరిద్రత వేరు. దీనుడు అనగా తన్ను తాను తగ్గించుకోవటం, నీ హృదయాన్ని తగ్గించుకుని దేవుని సన్నిధిలో కురమరించుట దీనుడు. ప్రభువా, నీవు ఉన్నతుడైనటువంటి దేవుడివి, నీవు మహోన్నతుడైన దేవుడివి, నువ్వు గొప్ప దేవుడివి గనుక నీవు హెచ్చవలసి ఉంది, నేను తగ్గవలసి ఉందని ఎవరైతే తగ్గించుకుంటారో వారిని దీనులు అనేటువంటిది దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎవడు దీనుడై మొరపెడతాడో వాని మొరను దేవుడు ఆలకిస్తాడు. ఎవడు దీనుడై ఉంటాడో వారిని ఆయన లక్ష్య పెడతా ఉన్నాడు. కనుక దీనుడైనటువంటి వారిని ఆయన లక్ష్య పెట్టేటువంటి వాడు. నువ్వు దీనుడిగా జీవిస్తున్నప్పుడు, దీనత్వంతో నువ్వు బ్రతుకుతున్నప్పుడు దేవుడు తన యొక్క మార్గాన్ని నీకు ఉపదేశిస్తాడు. ఆయన ఆజ్ఞలను, ఆయన న్యాయ విధులను నీకు తెలియచేస్తాడు. ఎవరైతే గర్వాంధులై ఉంటారో, గర్విష్ట హృదయులై ఉంటారో, హృదయములు అతిశయపడతారో వారికి దేవుడు తన ఆజ్ఞలను తెలియచేయడు. దీనత్వాన్ని కలిగి ఆయన చెబుతున్నప్పుడు నీకు వినే మనస్సు ఉన్నప్పుడు మాత్రమే ఆయన నీకు తెలియచేస్తాడు. అంతేనే కానీ నీ మనసు ఒక చోట, నీ ఆలోచన ఒక చోట ఉన్నప్పుడు ఆయన చెప్పడు, మాట్లాడు. నీవు వినే మనస్సు కలిగి ఉన్నప్పుడు దీనుడిగా తగ్గించుకొని, ప్రభువా నువ్వు నాతో మాట్లాడుతున్నప్పుడు ఆ మాటలు నా కొరకే, ఆ మాటలు నా జీవితం కొరకే, నా జీవితానికి సరిపడినటువంటి మాటలు మీరు మాట్లాడండి అని సిద్ధపడి నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థించి కనిపెట్టి వచ్చినప్పుడు, దీనత్వంతో ఆయన వైపు నువ్వు చూస్తున్నప్పుడు దేవుడు నీతో తప్పకుండా మాట్లాడతాడు. నీతో మాట్లాడటమే కాదు, ఆయన మార్గాలను గురించి నీకు ఉపదేశిస్తాడు. ఆయన న్యాయ విధులను, కట్టడలను నీకు వివరిస్తాడు. ఎంత ఉన్నతమైనటువంటి దేవుడు. దీనుడై ఎవరు ఉంటారో వాళ్ళకి ఆయన కట్టడలను, న్యాయ విధులను వివరించేవాడు. దావీదు కూడా తన బిడ్డలకు, పిల్లలారా కూడిరండి, నేను మీకు ఏం నేర్పిస్తాను, యెహోవా యందు భయభక్తులు నేర్పిస్తాను, వడిసెల ఎలా విసరాలి, ఖడ్గాన్ని ఎలా తిప్పాలి, ఈటెను ఎలా విసరాలి, డాలుని ఎలా ప్రయోగించాలి, ఏ సమయంలో ఎలాంటి వ్యూహాలు చేయాలి, ఇవి నేర్పించలేదు. దావీదు ఒక యుద్ధ శూరుడైనటువంటి వాడు అయినప్పటికీ అతడు ఎందుకు ఆ రీతిగా చేయలేదో తెలుసా? దేవుని యందు భయభక్తులు నేర్పించాడు. మనిషికి కావలసినది ఇది ఒకటే. అందుకనే మరియ ఉత్తమమైన వాటిని నేర్చుకుంది అన్నాడు ప్రభు. ఆయన ఆజ్ఞలను, ఆయన కట్టడలను మనం గైకొనుట మన జీవితానికి అది ఒక విధి. అది నేర్చుకున్నప్పుడు అవి నీ వద్ద నుంచి తీసివేయబడవు. కనుక వాటిని నేర్చుకోగలుగుతున్నావా? అన్నీ కావాలి కానీ దేవుని వాక్యం వద్దు నీకు. దేవుని వాక్యాన్ని ఎప్పుడైతే నువ్వు ఆయన కట్టడలు అనుసరించి నడుచుకుంటావో నువ్వు దీవించబడతావు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ప్రార్థించుదాం. పరిశుద్ధుడా, దీనులకు నీ న్యాయవిధులను, నీ కట్టడలను, నీ మార్గమును ఉపదేశించేవాడుగా నీ ఉన్నందుకు నీకు స్తోత్రాలు. నేను మేము దీనులై నీ సన్నిధిలో మొరపెట్టినట్లుగా నీ మార్గాలను ఉపదేశించి నీ చేత ఉపదేశము పొందినటువంటి వారమే ముందుకు సాగగలిగే వారుగా మమ్మల్ని నడిపించుమని యేసు నామమున అడిగి వేడుచున్నాము తండ్రి. ఆమేన్.